ಕಂದ್ರಣ್ಣ ಕಂದ್ರಣ್ಣ ಇದ್ರೆ ಇಲ್ಲಾಂದ್ರೆ ಕಾರ್ ಬೇಕು ಕಾರ್ ಬೇಕು ಆಸನ ಇದ್ರೆ ಇನ್ನೊಂದು ಎರಡು ಇಲ್ಲಿ ಆಡ್ ಮಾಡ್ಕಿದೀನಿ ಒಂದು ರಂಗ ಆಗೋಣ

గత కొద్ది కాలంగా టూ వీలర్సు ఫోర్ వీలర్సు ట్రాక్టరు కొన్ని కొన్ని దొంగతాలు ఎక్కువగా ఉంటున్నందుకు మా చుట్టూ ఎస్పీ గారు స్పెషల్ టీం ఫామ్ చేసి దాని ద్వారా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తూ ఎవరైతే అఫెండర్స్ ఉన్నారో వాళ్ళని పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంటే అందులో భాగంగా పళనేరు ఇన్స్పెక్టర్ గారికి రాబడి సమాచారం సుబ్బన్న జోయిన్ అనే వ్యక్తిని అరెస్ట్ జరిగింది ఇతను ఇంతకుముందు ఒక ట్రావెల్ ట్రావెల్ ఏజెన్సీ పెట్టుకొని దాని వల్ల ఆధారపడి పెట్టేవాడు తన వెహికల్స్ కాకోకుండా ఊర్లో కొన్ని వెహికల్స్ను బాడు తీసుకొని ఇతను ట్రావెలింగ్ ఏజెన్సీ వాళ్ళు నెల నెల కట్టేవాడు కొన్ని రోజుల తర్వాత అతను బ్యాడ్ హ్యాబిట్స్లోనే గ్యామ్లింగ్కు ఆన్లైన్ బెట్టింగ్స్కు తాగడానికి రావడం పడిపోయి ఆ డబ్బులు రొటేషన్ కావాల కారణంగా కొన్ని వెహికల్స్ తీసుకెళ్లి కుదో పెట్టాడు కుదోపెట్టి దాని డబ్బులు ఇవ్వడానికి ఇబ్బంది పడి ఇంకా డబ్బులు ఇవ్వలేము కుదోపెట్టడం వలన కుదో పెట్టడం వల్ల డబ్బులు రోజు కావు కదా మొత్తంగా కొన్ని వెహికల్ దొంగతనం చేయాలని డిస్క్రీ చేస్తున్నాడు ఆ విధంగా తను ఆల్మోస్ట్ ఒక నాలుగు వెహికల్ దొంగతనం చేశాడు ఐదు వెహికల్స్ కుదోపెట్టాడు ఇక రాబడిన కంప్లైంట్ విచారిస్తే దీని మీద పూర్తిగా పదకొండు వెహికల్స్ ఈరోజు సీజ్ చేయడం జరిగింది అందులో ఆరు వెహికల్స్ దొంగదారు గురించి కాబట్టి ఐదు వెహికల్స్ కుదా పెట్టబడ్డాయి చీట్ చేసి మీ బండి నాలుగైదుకి వస్తే నేను మంత్లీ ఇరవై వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు డబ్బులు తీసుకుని పెట్టుకొని ఆ డబ్బులు ఇవాళ ట్రావెలింగ్ ఏజెన్సీ నడపపోకుండా ఆ బండి మీ కొద్దిగా కుదాపెట్టి వాళ్ళని చేస్తున్నారు ఇప్పుడు మొత్తం పదకొండు వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది దొంగతనంలో ఉన్న ఆరు కేసెస్ను ప్రాసెస్ ప్రకారం చేస్తారు మిగిలిన ఐదు వెహికల్స్ ఎవరైతే ఉండాలి ఉన్నారో వాళ్ళని పంపించి వాళ్ళ గుర్తు వాళ్ళకి అప్పు చేయడం జరుగుతుంది ఈ ముందాన్ని కూడా కోర్టులో రుడు చేస్తున్నాం ఈరోజు ద ఫస్ట్ అఫెన్స్ అతను విలువైకి రావడము అంతకుముందు ట్రావెలింగ్ ఏజెన్సీ రెండు మూడు సంవత్సరాలు పెినాడు బట్ అతను గాలి ఆడూ అతనికి వచ్చే ఆధారీ కాక ఈ విధంగా దొంగతనం పాల్పడ్డాడు ఈ పదకొండు మెయిన్ కార్లు ఏది అంటే ఈ కార్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అతని దగ్గర ట్రావెల్స్ పెట్టాడు అతను డబల్ కీ నేర్చుకొని పెట్టుకున్నాడు డబల్ కీ ఉండడం వల్ల ఆ కారు ఎక్కడ బాగా చేస్తాడు ఎక్కడ పూర్తి ఐడియా ఉంది ఆ పై తెచ్చేవాడు తీసుకునేవాడు రెండు పే చేసేవాడు కాబట్టి ఆ కారు పోయేసరికి వాళ్ళు కూడా సరిగ్గా ఐడియా లేకుండా పోయింది ఇతను సఫిషియంట్ ఆ కీస్ పెట్టుకొని పెట్టుకుని లాగా తెచ్చుకోవడము

అరవై లక్షలుగా పదకొండు వెహికల్స్ వేయాలి అరవై లక్షలుగా ఇది ఇన్సూరెన్స్ దాని పట్ల అరవై మళ్ళీ ఓనర్లు వాళ్ళు స్వాధీనం చేసుకోవాలి యాక్చువల్గా ఇది మామూలుగా వేరే ప్రాపర్టీ అయితే ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ ఒక నెంబర్ ఉంటుంది రిజిస్ట్రేషన్ ఉంది ఓనర్ ఐడి కార్డు పెద్ద ప్రాబ్లం ఏం కాదు వాళ్ళ ఓనర్ గుర్తించి ఈ పంచనామా కోర్టు పంపించి వాళ్ళకు మా ద్వారానే రిసిప్ట్ హ్యాండిల్ చేస్తాం కోర్టులో తీసుకోవాల్సింది ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ యాక్ట్ కొద్దిగా చేంజ్ అయిన కారణంగా ఏదైనా కానీ స్పెసిఫిక్ ఓనర్ను పక్కా గుర్తించబడితే గానీ పోలీసు కానీ ఇవ్వచ్చు అదక ముందు మేము సీరియస్ పంచనామా కోర్టు పంపించి కోర్టు వాళ్ళకి ఎంపీ వేసి తర్వాత వాళ్ళకు ఎవరైతే పోగొట్టుకోకుండా వాళ్ళకు ఆ వస్తువు హ్యాండల్ చేసి ఆ రిసిప్ట్ కోర్టులో ఫైల్ చేసి సరిపోతుంది కమ్ బ్యాక్ టు మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి పక్కనే ఉన్న బెల్ బెల్లైకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు ఎందుకు అంటే మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి